And Pithapuram M L A Pawan Kalyan he is very special. ఈ మాట నేనంటుంది కాదండి, ప్రపంచంలో ఉన్నటువంటి రాజకీయ మేధావులందరి నోట నుంచి వస్తున్నటువంటి మాట. Pithapuram M L A is very special అని చెప్పి అంటున్నారు. అసలు ఆ మాట ఎందుకు వస్తుందో మనం ఒక్కసారి చెప్పుకుందాం. అసలు ఆ పదం ఆ రాజకీయ మేధావుల నుంచి పవన్ కళ్యాణ్ పేరు చెప్పగానే he is very special అని వాళ్ళు ఎందుకంటున్నారంటే, పవన్ కళ్యాణ్ గారు pithapuram ప్రజల్ని చూసే, అంటే pithapuram ప్రజల్ని బాగోగులు చూసే కోణం డిఫరెంట్ కోణం. వాళ్ళ యొక్క బాగోగుల్ని, వాళ్ళ యొక్క మంచి చెడ్డల్ని, అక్కడ సమస్యల్ని, అభివృద్ధిని పవన్ కళ్యాణ్ గారు పట్టించుకునే విధానం అయితే, ఆయన చూసే కోణం అయితే చాలా డిఫరెంట్గా ఉంది. అందుకే అతన్ని he is very special అని చెప్పేసి అంటున్నారు. అది ఎలాగంటే మీకు కాస్త డీటెయిల్గా చెప్తాను. మనం ఇప్పటిదాకా ఆంధ్రప్రదేశ్లో చాలామంది ముఖ్యమంత్రులను చూసాం, భారతదేశంలో ప్రధానులు చూసాం. సరే, ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా ఏదో ఒక చోట ముఖ్యమంత్రి అయితే అక్కడ అసెంబ్లీకి ఎమ్మెల్యేగా ఎన్నిక కావాలి, ప్రధానమంత్రి అయితే అక్కడ పార్లమెంటుకి ఎంపీగా ఎన్నిక కావాలి. సో అక్కడ ప్రధానమంత్రి కానీ ఇక్కడ ముఖ్యమంత్రి కానీ సొంత నియోజకవర్గం అనేది ఒకటి ఉంటుంది. అది ఎంపీ కాన్స్టిట్యున్సీ కావచ్చు ప్రధానమంత్రికి, ముఖ్యమంత్రికి ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ కావచ్చు. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఆ కాన్స్టిట్యున్సీ మీద స్పెషల్ ఫోకస్ పెడతారు. ఆ కాన్స్టిట్యున్సీలో పది కాలాల పాటు వీళ్ళే ఎమ్మెల్యే అండ్ ఎంపీగా తిరుగు లేకుండా విజయం సాధించడం కోసం ప్రత్యేక ఫోకస్ పెడతారు. ఆ కాన్స్టిట్యున్సీకి దండిగా నిధులు రప్పిస్తారు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు పెట్టిస్తారు, హైవేలు కట్టిస్తారు, పెద్ద పెద్ద రైల్వే స్టేషన్లు కట్టిస్తారు, రింగ్ రోడ్లు వేస్తారు, ఇండస్ట్రీస్ పెడతారు, కార్పొరేట్ హాస్పిటల్స్, ఇంకా సమస్తం బ్రహ్మాండమైన అభివృద్ధి. రాష్ట్రంలో చూసుకుంటే ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం చేస్తున్న అసెంబ్లీ ఒక రకంగా ఉంటుంది, మిగతా అసెంబ్లీలు ఒక రకంగా ఉంటాయి. అదేవిధంగా ప్రధానమంత్రి ప్రాతినిధ్యం వస్తున్నట్టు పార్లమెంట్ సెగ్మెంట్ ఒక రకంగా ఉంటుంది, మిగతా సెగ్మెంట్ ఇంకో రకంగా ఉంటాయి. ఇది జరుగుతుంది. అయితే వాళ్ళు అవన్నీ చేస్తారు కానీ ఇంకొకటి చేయలేరు. అదేంటంటే చిన్న చితకా ప్రజలు పడే బాధల్ని వాళ్ళు గుర్తించలేరు.
ప్రజలు పడే ప్రజలు ఒక హైవే వేస్తేనే ఆ సమస్య పరిష్కారం అయిపోదు కదా, ఒక పెద్ద ప్రాజెక్ట్ తెస్తే ఆ సమస్య పరిష్కారం అయిపోదు. వాళ్ళకి ఇంకా ఇంటర్నల్గా వెళ్ళి చూస్తే, వాళ్ళ కుటుంబాలకు వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి చూస్తే ఇంకా ఎన్నో సమస్యలు ఉంటాయి. త్రాగునీటి సమస్య కావచ్చు, పిల్లల ఉద్యోగాల సమస్య కావచ్చు, బోల్డు సమస్యలు ఉంటాయి. అవి వాళ్ళు చూడలేరు. కారణం ఏంటంటే వాళ్ళు తప్పేం కాదు, ఆడప్పటికి ముఖ్యమంత్రి ప్రధానం అయిపోతాడు. ఆయన అయిపోయినప్పుడు వాళ్ళకి ఒక ముఖ్యమంత్రి చూసుకుందాం. ఒక ముఖ్యమంత్రిగా అతనికి ఒక పార్టీ ఉంటుంది, ఆ పార్టీ వ్యవహారాలు నడుపుకోవాలి, ప్రభుత్వాన్ని నడుపుకోవాలి, అధికారులతో పనులు చేయించుకోవాలి. అట్ the same time తన సొంత పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్స్ వాళ్ళందరినీ బ్యాలెన్స్ చేసుకుంటూ వా ఇతను పనిచేస్తూ వాళ్ళతో పనిచేయించాలి. దీనికి తోడు ప్రతిపక్షం ఎవరైతే ఉందో ప్రతిపక్షం చల్లే బురదని వీళ్ళు తట్టుకుని వాళ్ళకు కూడా ధాటుగా ధీటుగా సమాధానం చెప్తూ ఉండాలి. ఇవన్నీ చేస్తూ వాళ్ళ సొంత నియోజకవర్గాల మీద దృష్టి పెట్టాలంటే వాళ్ళ వల్ల అయ్యే పని కాదు. అందుకోసం పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఇచ్చి వెళ్ళిపోతారు తప్పితే కింది స్థాయి వాళ్ళు చూడలేరు. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ డిఫరెంట్. అందుకే is very special, Pawan Kalyan is very special అని ఎందుకంటున్నారంటే, pithapuram నియోజకవర్గంలో ఐదు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి. ఈ ఐదు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో కూడా తాగునీటి సమస్య విపరీతంగా ఉంది. ఏ ఈ pithapuram నియోజకవర్గం ఏం తీసిపాడైనాక లేదు. పవన్ కళ్యాణ్ గారు రాకముందు పెద్ద పెద్ద తలకాయలు ఇక్కడ ప్రాతినిధ్యం వహించారు. ఎవరూ కూడా చిన్న సమస్య, త్రాగునీటి సమస్య ఎవరూ పట్టించుకోలేదు. వెంటనే పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడైతే ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి గర్భిణీ స్త్రీలు వస్తున్నారు, కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసుకునే వాళ్ళు ఉంటున్నారు, అతిసార వ్యాధులు వస్తున్నారు, వైరల్ జ్వరాల వాళ్ళు వస్తున్నారు, రకరకాల రోగులు ఇక్కడికి వస్తున్నారు కదా, pithapuram నియోజకవర్గం నలుమూల నుంచి వస్తున్నారు, అట్ the same time పక్క నియోజకవర్గాల నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు, వీళ్ళకి తాగడానికి నీళ్లు లేవు అనే విషయాన్ని, ఈ మైక్రో లెవెల్ ఇష్యూ, చిన్న సూక్ష్మమైన విషయాన్ని ఆయన గమనించాడు. కాకినాడ జిల్లా కలెక్టర్కి ఆయన ఆదేశాలు ఇచ్చాడు, అర్జెంటుగా అక్కడ వాటర్ ఫెసిలిటీ పెట్టించండి అని చెప్పేసి. ఆయన ఏం చేశాడంటే, ఇక్కడ వికాస పీడి లచ్చారావు గారు, ఈయన మంచి సర్వీస్ మోటివ్ ఉన్నటువంటి వ్యక్తి, చాలా సర్వీస్ మోటివ్, ప్రజలకి ఎక్కడ ఏ అవసరమో గుర్తించి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేని ఎంపీని సమన్వయం చేసుకుని ఎప్పటికప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి అందిస్తాం. ఈ వికాస్ ఆర్గనైజేషన్ ద్వారా ఒక పీడీగా సేవలు అందిస్తూ ఈయన మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నాడు. ఇతను వెంటనే ఈ శ్రీ సిటీలో ఒక కంపెనీ వాళ్ళతో మాట్లాడి సిఆర్ఎస్ ఫండ్స్ని తెప్పించి ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అన్నింటిలో కూడా ఆర్ఓ ప్లాంట్ను ఆయన రెడీ చేసి పెట్టేశారు. వెంటనే ఓపెన్ చేశారు. శుభ్రంగా అక్కడికి వచ్చే ఎవరైతే వైద్య పరీక్షలకు వచ్చే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా తాగునీరు సమస్య పరిష్కారం అయిపోయింది. చూసారా, స్పెషల్ అంటే అక్కడే స్పెషల్. ఇది చిన్న ఇష్యూయే. డిప్యూటీ సీఎం దాకా వెళ్ళవలసి, ఇతనికి యాజ్ ఎ డిప్యూటీ సీఎంగా ఒత్తిళ్ళు ఉన్నాయి, రాష్ట్రం అంతా చూసుకోవాలి. ఇతనికి ఓ పెద్ద పార్టీ ఉంది, జనసేన. ఇతను కేంద్రంలో కీలకమైన నాయకుడు, రాష్ట్రంలో కీలకమైన నాయకుడు. అయినా ప్రజల విషయానికి వచ్చేసరికి ఒక సామాన్యులా ఆలోచిస్తున్నాడు ఇతను. అందుకే Pithapuram M L A he is very special. ఇంకోటి ఉంది ఇక్కడ. ఇక్కడ మీకు ఇందాక ఒక వ్యక్తి పేరు చెప్పాను కదా, వికాస్ పీడి లచ్చారావు గారు అని చెప్పేసి. ఇతను సర్వీస్ మోటివ్ అన్నాను చూసారా. నిజంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ యొక్క చేస్తున్నటువంటి మంచి పనులు కావచ్చు, అతని ఆలోచన తీరు కావచ్చు, ఇటువంటి లచ్చారావు నాయ గారు లాంటి ఒక ఆర్గనైజేషన్ మెయింటైన్ చేస్తున్నటువంటి వ్యక్తి తోడవుతే పిఠాపురం నియోజకవర్గం చాలా స్పీడ్గా ముందుకు పోతుంది. ఎందుకంటున్నానంటే ఈ మాట, లచ్చారావు గారిది స్వయంగా పిఠాపురం నియోజకవర్గమే, అక్కడి వ్యక్తి అతను. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన నెల రోజులకి ఆగస్టు నెలలో పిఠాపురంలో ఇతను పెద్ద పెద్ద కంపెనీలతో మాట్లాడి ఒక భారీ మెగా జాబ్ మేళా అక్కడ పెట్టించి, అక్కడ ఉన్నటువంటి ఎంపీ ఉదయ శ్రీనివాసు, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి వర్మ, వీళ్ళందరి హెల్ప్ తీసుకుని అక్కడ మరి ఈ జాబ్ మేళా పెడితే ఎంతో మందికి ఉద్యోగాలు వచ్చాయి. వాళ్ళందరూ ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పుకుంటున్నారు. అయితే ఈ జాబ్ మేళా అనేది పిఠాపురంతో ఆపలేదు ఈయన. లచ్చారావు గారు ఏం చేశారంటే అక్కడి నుంచి రామచంద్రపురం, కాకినాడ, రాజమండ్రి ఇలాగ అనేక చోట్ల పెట్టుకుంటూ వెళ్ళారు. దీనికి జిల్లా కలెక్టర్ గారు ఫుల్గా సపోర్ట్ చేశారు అతను. ఎంచేతంటే లచ్చారావు గారు మంచి వర్క్ మోటివ్ ఉన్న వ్యక్తి, చాలా చక్కగా ఓర్పుగా సహనంగా కంపెనీ వాళ్ళతో మాట్లాడి కేవలం ఉద్యోగాలు మాత్రమే కాదు, సిఆర్ఎస్ ఫండ్స్ కావచ్చు, ఇతరత్ర ఏదైతే మనకి రావాల్సినట్టు ఉన్నాయో అవన్నీ కూడా మంచితనంగా వాళ్ళతో మంచిగా వ్యవహరిస్తూ తెచ్చి అనేక చోట్ల అనేక సమస్యలు పరిష్కరిస్తుంది. గాను కలెక్టర్ గారు ఫుల్ సపోర్ట్ చేస్తే జిల్లాలో అనేక చోట్ల ఇతను జాబ్ మేళాలు పెడితే బ్రహ్మాండంగా ఎంతోమందికి ఈ రోజున ఉద్యోగాలు వచ్చాయి.
భవిష్యత్తులో ఇంకా చాలా జాబ్ మేళాలు పెడతా అంటున్నారు అతను. చూసారా? అదే నేను ఎందుకు చెప్తానంటే పవన్ కళ్యాణ్ గారు ఉన్నటువంటి ఆలోచన కావచ్చు, చిన్న స్థాయి ఆలోచన కావచ్చు, పెద్ద స్థాయి ఆలోచన కావచ్చు, వాటికి ఇటువంటి లచ్చారావు గారు లాంటి వ్యక్తులు తోడవుతూ ఉంటే పిఠాపురం నియోజకవర్గమే కాదు ఆంధ్ర రాష్ట్రం ఓ రేంజ్లో ముందుకు పోతుంది. అందుకే పవన్ కళ్యాణ్ గారు he is very special అన్నాకే అసలైన కారణం ఇది. Thank you.